Hi hello friends, welcome back to our channel. Today మనం ఈవినింగ్ స్నాక్ అయిన cabbage Manchuria ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో సన్నగా తురుము పెట్టుకున్న ఒక కప్పు క్యాబేజీ తురుముని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ మైదా, అలాగే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, చివరిగా హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలాని యాడ్ చేసుకుని దీని మొత్తాన్ని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటరే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు కానీ కొంచెం అనుగ్గా అనిపిస్తే one tablespoon maida or one tablespoon cornflour add చేసుకోండి. సో ఈ విధంగా మెత్తగా చపాతీ పిండిలాగా చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండిని మొత్తాన్ని ఈ విధంగా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండలు తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియంగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ మొత్తాన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి ఒక సైడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మరొక వైపు కూడా టర్న్ చేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే క్యాబేజీ అనేది లోపల వరకు బాగా చక్కగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మరొక కడాయి తీసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ఒక అరకప్పు వరకు క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మినిమం ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే one tablespoon tomato ketchup, అలాగే one tablespoon chilli sauce, half tablespoon soya సాస్ని add చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మరొక గిన్నె తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఇందులో ఒక చిన్న కప్పు నిండా వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా పల్చని బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దీనిని ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాంట్లో వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత సాస్లు అనేవి ఈ విధంగా బాగా చిక్కబడి ఉంటాయి. ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ని అందులో వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాసులు మొత్తం ఈ క్యాబేజీ బాల్స్కి చక్కగా పట్టాలి ఫ్రెండ్స్. చివరిగా అందులో కొంచెం కొత్తిమీర, ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్గా క్యాబేజ్ మంచూరియన్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends.